నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, అర్జెంట్ మనీ గురించి అంటే అత్యవసర పరిస్థితుల్లో ఆ ఎటువంటి ఖచ్చితంగా డబ్బులు కావాలి అనే పరిస్థితి ఉంటే ఏం చేయాలి అని అంటే మీరు ఒక ఏంజల్ నెంబర్ ని సజెస్ట్ చేయడం జరిగింది. అది ఆ ఒక ఆవిడకైతే చాలా బ్యూటిఫుల్ గా వర్క్ చేసింది. ఒకసారి రివ్యూ తీసుకుందామా?
తీసుకుందాం.
<laughs> రైట్. హలో, నమస్తే అండి.
హలో, నమస్తే మేడం.
నేను పద్మిని మాట్లాడుతున్నాను.
మేడం నమస్తే మేడం.
నమస్తే అండి.
నమస్తే మేడం.
ఆ అత్యవసరం కోసం మీరు తీసుకున్నట్టు మేడం చెప్పినటువంటి ఏంజల్ నంబర్ ఎట్లా పనిచేసింది మీకు?
మీ మేడం మేడం నేను అమౌంట్ పెద్ద అమౌంట్ చాలా అవసరం అండి మేడం నాకు.
దేని గురించి అని చెప్పగలరా?
అంటే పర్- అంటే అమౌంట్ అవసరం ఉండింది. ఆ, అయితే ఉమ్, నాకు అంటే టూ ల్యాక్స్ వరకు అవసరం ఉండుండే.
ఓకే ఓకే
ఆ, ఇప్పుడు నాకు అంటే ఆ, ఏ రకంగా వస్తుందో నాకు అర్థం కావట్లేదు. ఎటు నాకు లేదు దారి యాక్చువల్ గా. ఆ, ఆ, అటు మా వారికి బోనస్ వస్తుందేమో అనుకున్నాము, అది స్ట్రక్ అయ్యిండే. ఆ, అనుకోకుండా ఇప్పుడు బోనస్ వచ్చిందని మార్నింగే కాల్ కాల్ వచ్చింది మేడం ఆఫీస్కి వెళ్ళంగానే మా వారికి.
ఓ ఓకే, బ్యూటిఫుల్ బ్యూటిఫుల్.
ఉమ్, ఆ,
ఎట్లా అయితే ఆ నంబర్ ని ఎట్లా మీరు అంటే మేడం చెప్పిన విధంగానే దాన్ని వినియోగించుకున్నారు? ఏం చేశారు ఆ నంబర్ ని ఒకసారి చెప్పండి.
ఆ, మేడం అయితే నేను చా- చేసింది eight nine seven seven eight one madam. ఆ, దాన్ని నేను చైర్ మీద రాసుకున్నాను మేడం. చైర్ మీద రాసుకొని నేను డైలీ అసలు రోజు ఆ, నాకు నిద్రలో పడుకున్నా లేవగానే మ- మధ్యరాత్రికి మెలకు వచ్చిన అదే నెంబరు నాలుగు మీద తిరుగుతూనే ఉంది.
బ్యూటిఫుల్, చాంట్ చేస్తుంది.
అసలు చార్జ్ చేస్తూనే ఉన్నాను. అసలు లేచినా పడుకున్నా అలాగే నాకు అలవాటు అయిపోయింది ఆ నెంబర్ ఇక అనుకోవడం. నేను జస్ట్ ఫిఫ్టీన్ డేసే చేశాను మేడం. ఉమ్, నేను లాస్ట్ మంత్ ట్వంటీ సెకండ్ కి స్టార్ట్ చేశాను, అక్టోబర్ ట్వంటీ సెకండ్ కి. ఉమ్, ఆ, నాకు మధ్యలో పీరియడ్స్ ప్రాబ్లం వచ్చి కూడా ఆపాను ఆపాను ఆ, వద్దంటారు కదా, ఆపాను.
ఆపారు, వద్దంటారు కదా మేడము.
తర్వాత కొంచెం చ- ఆ, ఇంట్లో కూడా ఫ్యామిలీ కొంచెం గొడవలు చికాకు అయ్యి నేను ఒక వన్ వీక్ నుంచి కూడా చదవట్లేదు, స్టార్ట్ చేయట్లేదు ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ తోటి. కానీ యూనివర్స్ మాత్రం వదలలేదు మేడం, నాకు మాత్రం ఇచ్చింది. నాకు చాలా, మీకు పద్మిని మేడం ఫస్ట్ యూనివర్స్ కి చాలా చాలా thank you madam.
Thank you, thank you అండి.
అసలు చాలా thank you Sravanthi madam, చాలా thank you.
Thank <laughs> చాలా చాలా సంతోషం అండి.
అసలు అంటే
అంటే నమ్మి చేసుకున్నారు మీరు.
ఒక దిక్కు నమ్ముతున్నాను, ఒక దిక్కేమో భయం వేస్తుంది, ఒక దిక్కు నమ్ముతున్నాను, ఒక దిక్కు
అంటే అంటే డౌట్ కూడా ఉంది అయితే, వస్తుందో రాదో, వస్తుందో రాదో.
ఆ, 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 నమ్మకం అనిపిస్తుంది, మళ్ళీ ఒక దిక్కేమో టెన్షన్, అట్లా వస్తుందా రాదో అని. కానీ అయింది యూనివర్స్ దయ వల్ల.
చాలా చాలా సంతోషం అండి.
Thank you
మీ ఆ, మీ ఆ డబ్బుల కోసం డెఫినెట్ గా ఏదో అత్యవసరమైన పరి- పరిస్థితి, డెఫినెట్ గా ఆ పరిస్థితి నుంచి బయటపడ్డారా?
madam. అవును మేడం, పడ్డా మేడం, పడ్డా madam, పడ్డాము.
Very good, very congratulations.
నేను thank you, thank you so much madam.
ఒకసారి లైవ్ లోనే మేడం కి మరి thanks చెప్పేసేయండి.
Madam Sravanthi madam చాలా Okay madam, okay
ఇస్తున్నాను, ఉండండి ఒక నిమిషం.
hello
madam, చాలా చాలా thank you madam, మీకు, యూనివర్స్ కి, పద్మిని మేడం గారికి చాలా thank you madam.
నాకెందుకమ్మా.
Very good అమ్మా.
అసలు
ఆ నాకు కూడా చాలా సంతోషం అనిపించింది.
మేడం
ఎందుకనంటే ఆ యూనివర్స్ మీ మాట వినడము, చక్కగా ఆ డబ్బు అనేది మీకు సమకూరడం, అది కూడా నాకు చాలా సంతోషం.
మేడం
ఏంటో చెప్పనా, అప్పు చేయకుండా మీ డబ్బు మీకు రావడం, అవునా కాదా?
మేడం మేడం అవును మేడం, అవును మేడం.
అది కూడా ఇప్పుడు అర్జెంట్ మనీ అనగానే అదేదో అప్పు కాకుండా ఇంకా ఎన్నో ఆలోచనలు వస్తాయి కదా, బంగారం పెడదామా, ఎవరినైనా అడుగుదామా, ఇవన్నీ అని కాకుండా మీ డబ్బు మీకు వచ్చింది చూసావా, నాకు చాలా సంతోషంగా ఉంది.
అవును మేడం, అవును madam. Thank you, thank you
మీరు ఏం చేస్తారంటే కొంచెం స్వీట్ లేదా కొంచెం పులిహార తీసుకొని వెళ్ళి గుళ్ళో ఆ ఇచ్చేసేయండి ఎవరైనా ఒక పది మందికో పదిహేను మందికో మీరు చేసుకున్నారు.
madam. Madam okay okay five members కి అన్నదానం చేద్దాం అనుకున్నాను, చేస్తాను, ఇలా కూడా చేస్తాను మేడం, కంపల్సరీ చేస్తాను.
ఆ చెయ్యమ్మా, తప్పకుండా చేయి. యూనివర్స్ నీకు తప్పకుండా తోడుంటుంది. యూనివర్స్ కి కూడా thanks చెప్పు.
ఓకే
ఆ రేపు పౌర్ణమి చక్కగా నీకు మంచి సమయం దొరికింది.
చెప్పండి మేడం. ఫస్ట్ తెలంగాణ పైకి వెళ్ళి యూనివర్సిటీ చెప్తాను madam.
రేపు పౌర్ణమి, పౌర్ణమి నాడు ఈ నెగిటివిటీ అంతా తీసేసి మా డబ్బులు మాకు వచ్చినట్టు చేసినందుకు చాలా thanks అని చెప్పి యూనివర్స్ కి చెప్పు.
Madam madam okay okay madam.
Okay,
First నాకు విషయం తెలవంగానే కూడా పైకి వెళ్ళి నేను యూనివర్సిటీకి thanks చెప్పి మీకు కాల్ చేశాను madam.
very good, very good అమ్మా, very good.
Thank you madam, thank you madam.
Okay అమ్మా, okay okay okay, bye.
Okay okay madam, bye madam, bye.
So beautiful అక్క. ఇట్లాంటివి వింటుంటే మనసుకి ఎంత ఆనందం అనిపిస్తుందో. యూనివర్స్ అంటే పాపం ఇంగ్లీష్ రాని వాళ్ళు ఏమనుకుంటారంటే మళ్ళీ ఏదో ఆ, పాశ్చాత్య దేశాల నుంచి వచ్చేసింది అవి చెప్పేస్తున్నారు అని అనుకో అనుకుంటారేమో. అలా అనుకోకండి. విశ్వం విశ్వవ్యాప్తమైనటువంటి విష్ణువుకి thanks చెప్పడం అని అనుకోవచ్చా?
అంతే అంతే.
రైట్.
మీరు ఆ కంట్రీలో ఎగిరావు కదమ్మా, నువ్వు రావద్దు అని చెప్పి ఏరోప్లేన్ కి చెప్పినట్టు ఉంటుంది. మా మా పరిధిలోకి వచ్చిన వెంటనే మా ట్రైనే ఎక్కాలి, మా ఏరోప్లేనే ఎక్కాలి అన్నట్టు ఉంటుంది అనమాట.
యా యా
ఒకంత అసహనం అని కాదు, ఒకంత ఆలోచనలకి గురైన సందర్భాలు ఉన్నాయి. అంటే న్యూమరాలజీ సంఖ్యాశాస్త్రం అనేది లేదు అని చెప్పినప్పుడు అయ్యో ఇంత అంత కరెక్ట్ గా మనం దాన్ని ఫలితం అనుభవిస్తున్నప్పుడు లేదు అనే మాట వినాల్సి వచ్చిందే అయ్యో ఆ అని నాకు అనిపించడం, దానికి తగ్గట్టుగా ఆన్సర్స్ అన్నమాట.
ఎగ్జాక్ట్.
ఎవరో ఏదో లేదో అనుకుంటే నువ్వెందుకు బాధపడడం, నువ్వు చెప్పేది నువ్వు చెప్పు, చేసేది వాళ్ళు చేసుకుంటూ ఉంటారు అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు చిన్న చిన్న రెమెడీస్ చెప్తూ ఉంటాయి. మొన్న మనం చెప్పిన రెమెడీ కూడా అసలు మీకు చెప్పాలన్న ఆలోచన కూడా ఎందుకు వచ్చింది అని అంటే, వాళ్ళు ఆదివారం స్టార్ట్ చేశారు రెమెడీ, బుధవారం అడ్వాన్స్ వచ్చింది, సోమవారం నాడు రిజిస్ట్రేషన్ అయిపోయింది.
ఏ రెమెడీ అక్క?
ఇది మనం తుమ్మ చెట్టుది కట్టమని చెప్పాం కదా, ఆ మట్టి తీసుకొని వచ్చి దాంట్లో చెప్పాము.
చెట్టు.
అది వీడియో మొత్తం చూడాలి. సెవెన్ డేస్ ఎయిట్ డేస్ పూజ మొత్తం అది ఆ రెమెడీ అంతే. అది మరి ఏంటి అసలు రిలేషన్ ఏంటి, ఆ ఎక్కడో గవ్వలేమిటి, మనం అమ్మాల్సిన దగ్గర నుంచి మట్టి తీసుకురావడం ఏంటి, ఆ స్థలం నుంచి చెట్టుకు కట్టడం ఏంటి, చెట్టుకు నూనె పోయడం ఏంటి, ఆ పని అయిపోవడం అంటే ఏంటంటే భగవంతుడు ఎవరో నిజంగా చాలా భగవంతుడే వాళ్ళ రూపంలో వచ్చి రెమెడీస్ రాశారు అని చెప్పి మనం తెలుసుకోవాలి. అది జస్ట్ ఫాలో అవ్వాలి. కేవలం నమ్మకం మాత్రమే ఇన్వెస్ట్మెంట్ అక్కడ, అవునా కాదా?
అంతే అక్క.
తప్పకుండా ఈ నెంబర్స్ ని నమ్మండి. ఆ అర్జెంట్ మనీని ఎట్లా యూజ్ చేసుకోవాలి, మనం ఈ అమ్మాయికి ఇచ్చిన నెంబరు కానీ ఈ అమ్మాయి యూజ్ చేసిన నెంబర్ అందరికీ చెప్పిన number eight nine seven seven eight one.
చెట్టుకి
అలాగే మీరందరూ కూడా ఆ మీకు రావాల్సిన డబ్బులు రావాలి అంటే మీరు ఎవరికైనా అప్పు ఇచ్చారు, వాళ్ళు మీకు తిరిగి ఇవ్వట్లేదు అనుకున్నప్పుడు ఏ నెంబర్ని వాడాలి, అసలు మనం ఫర్గివ్నెస్ టెక్నిక్ అనేది ఉంటుంది, దాన్ని ఎలా మనం చెయ్యాలి అనేది కూడా తప్పకుండా ఒక వీడియోలో తప్పకుండా చెప్తాను. మీరందరూ ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టుకోకుండా యూనివర్స్ మీద నమ్మకం పెరిగేటట్టుగా ఈ రెమెడీస్ పనిచేస్తాయి అని అంటే తప్పకుండా మీకు చెప్పడానికి నేను రెడీ.
తప్పకుండా అక్క, చాలా అద్భుతంగా వివరిస్తున్నారు. డెఫినెట్ గా ఇట్లా ఆ అత్యవసరమైన పరిస్థితి ఎవ్వరు ఇవ్వరు. ఇది నమ్మద్దు అని చెప్పేవాడు ఎప్పుడు ఒక రూపాయి కూడా ఇవ్వడు కదా.
అవును నిజమే, నాకు అదే అనిపించింది. ఎవరైతే నమ్మద్దు అని అంటున్నారో వాళ్ళు ఏమొచ్చి సహాయం చేయరు కదా ఎవరికి.
చెయ్య అలా నమ్మద్దు అని అంటే కనుక వాళ్ళు సహాయం చెయ్యాలి.
ఆ
ఎవరైతే ఇబ్బందులు ఉన్నారో వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి, అంతే.
అదే అంతే. అట్లాంటప్పుడు అసలు ఆ సంఖ్యాశాస్త్రం లేదని ఎలా అంటారు?
కపిల గీత కపిల గీత ఏమిటి, కపిలుడు ఎందుకు చెప్పాడు?
ఒకళ్ళొకళ్ళు నేర్చుకున్న ఆ
ఎన్ని సంఖ్య సంఖ్య రూపంలోనే కదా ఇచ్చింది, ఇన్నిన్ని వేల ఇన్నిన్ని లక్షల జీవరాశులు ఉన్నాయని.
అవును
కానీ అసలు ఆ కపిల గీతకు వింటే అన్ని అర్థమవుతాయి మనకి.
అదే అదే. కాబట్టి అసలు లేనిది చెప్తున్నారు అని అంటే నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. అట్లా ఎప్పుడు కూడా అనుకోకండి. సరే, ఒకళ్ళ అభిప్రాయాన్ని గౌరవించాలే కానీ మనం దాని గురించి ఆ తప్పుగా మాట్లాడుకోవడం అనేది అసలు మనకి వాళ్ళకి తేడా ఏముంటుంది అనేది ఒకటి మనం గుర్తుపెట్టుకోవాలి.
ఎగ్జాక్ట్.
కాబట్టి తప్పకుండా నమ్మండి, యూనివర్స్ కి దగ్గర అవ్వండి. ఎందుకనంటే ప్రతి ఒక్కళ్ళకి ఉన్న కష్టాల్లో గట్టిగా ఒక పది నిమిషాల ముందు దేవుడి ముందు కూర్చొని మీరు దండం పెట్టుకోలేకపోవచ్చు, పూజ చేసుకోలేకపోవచ్చు. కాబట్టి ఇది మాత్రం ఆ భగవంతుడే విశ్వవ్యాప్తమై ఉన్నాడు అని చెప్పి నమ్మండి, విశ్వాన్ని నమ్మండి.
అలాగే మేడం వీడియోస్ వీడియోస్ లో చెప్పేటటువంటి రెమెడీస్ ని జనరల్ గా నేను టూ ఇయర్స్ నుంచి మీరు పాత వీడియోస్ కూడా చక్కగా చెక్ చేసుకోవచ్చు. ఇది ఇది కనుక చేసుకుంటే పక్క వాళ్ళకి ఉపయోగపడేలాగా ఏదో ఒకటి చెప్తారు. గుళ్ళో ఏదైనా కట్టండనో లేకపోతే అన్నదానం చేయండనో అని ఖచ్చితంగా చెప్తారు. అవి మాత్రం ఎడిటింగ్లు చేసేసి ఫస్ట్ మాత్రం మనకు కావాల్సిందే పెట్టుకుని ఇవన్నీ కూడా కొన్ని ఓవర్ యాక్షన్ బ్యాచ్ ఒకటి ఉంది
ఎడిటింగ్ కూడా చేసింది ఏంటి అని అంటే bring endorsement charm yes yes అని అనాలి అని అంటే అవును ఎస్ అని అనాలి. ఇప్పుడు నువ్వెవరినన్నా ఏదన్నా అడుగుతావు కావాలా అంటే అవును అని అంటావు.
కావాలి అని
రెండోసారి అని అంటే అవును అని గట్టిగా అనమా?
అట్లానే ఎస్ అనేది గట్టిగా చెప్పాలి. Yes bring endorsement charm yes అని నేను గట్టిగా అన్న తర్వాతనే నాకు హౌసింగ్ లోన్ శాంక్షన్ అయింది.
yeah,
నీకు తెలుసు కదా ఎంత తిరిగాము, ఏం చేసాము.
ఎంత ఇబ్బంది పడ్డారు.
కాసేపు అక్కడ ఆ, అదేమంటారు, మీ ఇల్లు అంత వర్తి కాదంటారు, ఆ, మనకేమో అంత వర్త్ ఉంది కదా అని అంటే ఏమోనండి అక్కడ వాళ్ళు ఎవరు అంత చెప్పట్లేదు అంటారు. మనం వెళ్ళి చెప్పించడానికి ఉండదు, వాళ్ళు వచ్చేటప్పటికి మనం ఉంటే మనం చెప్పించామేమో అని ఫీలింగ్.
ట్రూ,
ఇవన్నీ క్రాస్ అయిన తర్వాత ఇవంతా కాదు అని చెప్పినప్పుడు అమ్మవారికి దండం పెట్టుకుని వెంటనే ఆ స్విచ్ వర్డ్ నాకు కనిపించడము, అది ఎలా చదవాలి అనేది కూడా దాంట్లో క్లియర్ గా రాశారు. ఎస్ అనేది కొంచెం స్ట్రాంగ్ గా చదవండి అని చెప్పి అదే నేను చెప్పాను.
డెఫినెట్.
అది కూడా తప్పు అని అంటే ఇంకా నేనేం చేస్తాను?
అది కూడా తప్పు అని అనుకుంటే హోమంలో స్వాహాకారానికి లాస్ట్ లో స్వాహా అని ఖచ్చితంగా అంటారు, అనుదాత ఉదాత్త ఉదాత్తలు వచ్చేటట్టుగా కదా.
ఉమ్. అదే ఆ
అంత గట్టిగా ఎందుకు అంటున్నారు అని అంటే <laughs> కదా, అంతేనా కదా?
అంతే.
<laughs> ఏంటో
ఏదేమైనా భాష ఏదైనా కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, అది మన భాష కాదనో లేకపోతే అది మనకి రాదనో మన మన వాళ్ళది కాదనో ఇప్పుడు అందులో నుంచి మనం బయటకు వచ్చేయాలి. ఇంకా ఎందుకు అని అంటే వసుదైక కుటుంబం అని అంటున్నాం మనమే, మళ్ళీ మనది కాదంటున్నాం. ఎక్కడో ఉత్తరాది వాళ్ళని తీసుకురాకండి అంటే అదేంటి, ఎక్కడెక్కడో ఇక్కడి నుంచి వెళ్ళి అక్కడి నుంచి వెళ్ళి అక్కడి నుంచి వెళ్ళి మనం ఎక్కడెక్కడో ఉంటున్నాం, దేశాంతరాలు దాటుకుంటూ వెళ్ళిపోతున్నాము.
అసలు ఉత్తరాది వాళ్ళని కూడా పడట్లేదు. ఉత్తరాది మనది కాదా? మన దేశం కాదా?
అదే అంటున్నా నేను. కాబట్టి అట్లా ఎప్పుడు అనుకోవద్దు. ఒకటి గుర్తు పెట్టుకోండి, మనం ఆనందంగా ఉండాలి, మన పనులు చక్కగా అయిపోవాలి, ఏదో లక్షలు వేలు కోట్లు ఖర్చు పెట్టుకోకుండా మనకున్న బాధలన్నీ తీరిపోవాలి. ఓకే, అండ్ ఇంకోళ్ళని మనం ఎప్పుడు బాధ పెట్టుకో బాధ పెట్టకుండా ఉండాలి. ఇలా మెయిన్ ఇంపార్టెంట్ పెట్టుకొని ఇంకా ఏ సాంప్రదాయం పాటించినా కూడా హైందవ సాంప్రదాయంలో వచ్చేటట్టుగా అది అది మనకి ఓకే అనేటట్టుగా ఉండాలి. అది నా భావన.
డెఫినెట్లీ డెఫినెట్లీ ఈ బ్యూటిఫుల్ నంబర్ ని కూడా ఒకవేళ అత్యవసరం పడండి. Okay, be happy always. Thank you అక్క, నమస్తే.
నమస్తే.